దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పదకొండవ తేదీ ఆగస్టు మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం, ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగచేయును. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగచేయును. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం పూర్తి వచనము ఈ విధంగా ఉంది. అయితే ఇంకనూ ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగచేయును, ప్రహాస్యముతో నీ పెదవులను నింపు. ఇక్కడ ఇరవై రెండవ వచనంలో ఉంది కదా, ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేయబడింది కనుక మనము మనము New Living Translation Job chapter eight verses twenty one to twenty two చూస్తే ఇవి బిల్దదు మాటలు. బిల్దదు యోబుకి చెప్పాలనుకుంటున్నాడు ఏమని? ట్వంటీ వన్ నుంచి, He will once again fill your mouth with laughter. అంటే ఇంకొకసారి, అంటే ఇంతకు ముందు సంతోషంతో నువ్వు ఉన్నావు కదా, ఆ సంతోషం కొంతకాలం తీసివేయబడి ఉన్నది కదా, దుఃఖం వచ్చింది కదా, నిజంగా మనసారా నవ్వి ఎంతో కాలమైంది కదా, మనసారా సంతోషపడి ఎంతో కాలమైంది కదా. ఇక్కడ చెప్పబడుతుంది, And your lips fill with shouts of joy. నీ పెదవులను సంతోష ధ్వనులతో నింపుతాడు అని చెప్పబడుతున్నట్లు. అదే విధంగా ఇరవై రెండులో ఏముంది? Those who hate you, నిన్ను ఎవరైతే వ్యతిరేకిస్తారో, ఎవరైతే ద్వేషిస్తారో, ఎవరైతే నువ్వు నీ మీద నిందలు వేస్తారో, will be clothed with shame. వారు నిందను అవమానమును వస్త్రముగా ధరించడం మాత్రమే కాకుండా, and the home of the wicked will be destroyed. ఆ యొక్క దుష్టుల నివాసనములను ఆయన నాశనము చేయవాడిగా ఉన్నాడు. ఇవి మనం చూసినప్పుడు ప్రభునందు ప్రియులారా, బిల్దదు మాట్లాడుతున్నాడు. యోబు మీద ఎన్నో నేరాలు మోపుచున్నట్లు మనము చూస్తున్నాం. కానీ ఇక్కడ దుష్టులకి కలగబోవేది యోబుకి బిల్దదు చెప్తున్నవి కరెక్టే, అతడు దేవుని కొరకే చెబుతున్నాడు. కానీ యోబుని తీర్పు తీరుస్తున్నాడు. కనుక ఇక్కడ మనం చూసినప్పుడు ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వచనం నుంచి ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు. అయితే ఒకరోజు ఒక విషయం జరిగింది. నేను కూర్చున్నాను, వాక్యం చెప్తున్నాను. అయితే నా దగ్గర వాటర్ బాటిల్స్ పెట్టారు. ఒకళ్ళు వాటర్ తీసుకున్నారు, బాటిల్ ఓపెన్ చేసి అందరూ చూస్తున్నారు, అదేంటి పాస్టర్ గారు పెట్టింది వీళ్ళు తాగేస్తున్నారు, తొందరపాటు. వాళ్ళు తీసి మళ్ళా నాకు ఇచ్చారు, అయ్యగారు త్రాగండి అని. చూసావా, చిన్నది వెంటనే మనము తీర్పు తీరుస్తాము, తొందరపడే వారంగా ఉన్నాం. ఇక్కడ యోబుకి కలిగిన స్థితిని బట్టి నిజంగా ఎంత కాలము యోబు ఆ స్థితిలో ఉన్నాడో తెలియదు, కానీ నా జీవితంలో నేను అనుభవం గుండా వెళ్ళాను. సురేష్ దేవుడు గొప్ప దేవుడని నేను ఈరోజు ప్రకటించుటకు ఈ మార్గములన్నింటి గుండా నేను నడిచి వచ్చాను. ఆయన దుష్కార్యములు చేయవారిని నిలబెట్టడు, నిన్ను పగబట్టు వారు అవమానభరితులగుదురు, దుష్టుల గుడారం ఇక నిలవకపోవును, అయితే నిన్ను సంతోషంతో నింపుతాడు. కరెక్టే ఈ మాటలు. కానీ యోబు గ్రంథం నలభై రెండులో యోబు దేవునికి ఏం చెప్తున్నాడో తెలుసా? స్పష్టముగా, నీవు సమస్త క్రియలు చేయగలవని, నీవు ఉద్దేశించినది నిష్ఫలము కాదని నాకు తెలుసు. అయితే జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేసి అలాగన వివేచన లేని వాడనై ఏమి ఎరుగక నా బుద్ధికి మించిన సంగతులు మాట్లాడితిని కనుక దయచేసి దయచేసి వినికిడి ద్వారా నిన్ను గూర్చిన వార్త వింటిని కానీ కన్నులారా చూచుచున్నాను కనుక పశ్చాత్తాపం పొందుతున్నాడు యోబు. నన్ను నేను అసహించుకుని ధూళిలో బూడిదలో పడి పశ్చాత్తాపడు. ఎప్పుడైతే యోబు ఈ మాటలు అన్నాడు, దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? తేమానీయుడైన ఎలీఫజుతో, యోబు పలికినట్లు మీరు కలగలేదు కనుక మీ మీద నా కోపం మండుచున్నది కనుక మీరు బలి అర్పించండి, మీ నిమిత్తము నా సేవకుడైన యోబు ప్రార్థన చేస్తాడు. చూశారు, నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేస్తాడు, అప్పుడు మాత్రమే నేను మిమ్మల్ని అంగీకరిస్తాను. నీ స్నేహితుల కోసం నువ్వు ప్రార్థన చేయాలా, నిన్ను అపహసించిన వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలా, నిన్ను వేలెత్తి చూపిన వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలా, నిన్ను నిందించిన వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలా, నీకు తీర్పు తీర్చిన వారి కోసం ప్రార్థన చేయాలా. కారణం ఏంటంటే అక్కడ వాళ్ళు బబులోను చెర నుంచి వచ్చినప్పుడు కీర్తన నూట ఇరవై ఆరు రాశారు. ఎంతగా రాశారంటే, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు, నిజంగా ఆశలు అణగారిపోయినప్పుడు, కష్టపడిన జీవితం అంతా క్షణంలో బూడిద పాలైపోయినప్పుడు, సమస్తము పోగొట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందో, గుండె పగిలి ఏడ్చినప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలుసు. కళ్ళ ముందే సమస్తము కొట్టివేయబడుతున్నప్పుడు, కళ్ళ ముందే నా వాళ్ళు అనుకున్నప్పుడు, విడిచిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు, ఎటు వెళ్ళాలో దిక్కు తోచక గుండె పగిలి ఏడ్చిన సంతోషమే తప్ప లైట్ లేలోయా, టికెట్ ఈజియా, దిల్పే మత్లోయా అనే నేను ఎంతగా కుమిలి కుమిలి ఏడ్చానంటే అప్పుటకు నాకు శక్తి చాలక, ఎవ్వరికి ఏమైందో వాళ్ళకి అనవసరము కనుక అందరూ ఈ లోకం వైపే వెళ్ళిపోతారు. నిన్ను ఒంటరిగా విడిచిపెట్టినప్పుడు ఎలా ఉంటుంది తెలుసా? నా నోటి నుండా నవ్వు కలగజేసింది, మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. మనము కలకనిన వారి వలన. అయితే దేవుడు వీరి కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినాడు. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేశాడు కనుక దేవుడు కార్యము చేస్తేనే మనల్ని, చెరపట్టబడిన మనల్ని కనుక కన్నీళ్లతో విడిచుచు విత్తువారు సంతోషగానము చేస్తూ పిడికిడు విత్తనములు పట్టుకుని విత్తువాడు సంతోషం. దశంభాగం కోసం చెప్పనా, నీవు ఒకవేళ రైతువి అయితే నీకు ఇవ్వబడిన వంద దినాల జీతం అయితే తొంభై నువ్వు ఖర్చు పెట్టుకున్న ఆ పది దినాలలో దేవుడు నాకు వంద ఇచ్చాడని తిరిగి ఆయన సన్నిధిలో విత్తే పది రెట్లు ఇచ్చిన దేవుడు ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు, వెయ్యంతలు ఇవ్వగలడని, ఆయన కాపుదల నీ మీద ఉంటుందని, నీ బిడ్డల మీద ఉంటుందని, దుష్టుడు ఎత్తుకొని పోకుండా, ఈ యొక్క మోసగించబడకుండా దేవుని కాపుదల కోసం నీ కష్టాన్ని, నీ ఇష్టాన్ని దేవుని యందు విత్తనముగా విత్తుతున్నావు కనుక ఏ రోజైతే గుప్పిడు పట్టుకొని విత్తుతున్నావో, గుప్పిడి మూసి విత్తుతున్నావో, ప్రభునందు ప్రియులారా, దేవుడు అన్యాయస్తుడు కాదే. చాలాసార్లు మన మీద ఎలాగ ఏలుబడి చేయాలనుకుంటారంటే, భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేసి పండ్లు కొరికి, అయితే దేవుడు వారి కాలము వచ్చు. ఎప్పుడైతే దీనులను దరిద్రులను పడదోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి విల్లెక్కు పెడతారో వారి కత్తి వారి హృదయంలోనే. కారణం ఏంటో తెలుసా? నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టం.
ఏ రోజునైతే దేవుడు నిర్దోషుల చర్యలను గమనిస్తున్నాడు, వారిని ఎంత మాత్రము దేవుడు విడిచిపెట్టడు. ఎప్పుడు భక్తిహీనులు అప్పు చేసి తీర్చక యుందురు, వారు కృతజ్ఞత కలిగి ఉండరు. ఎందుకు చేతనంటే వారు నాశనానికి పాత్రులు కనుక. ఇక్కడ ఎన్ని వాగ్దానాలు కీర్తన ముప్పై ఏడులో, నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు పెద్దవాడినై ఉన్నాను, కానీ ఏ రోజు నీతిమంతులు విడిచిపెట్టబడట నేను చూడలేదు. ఎప్పుడూ కూడా చెడ్డవారిని చూచి నీవు నేను వ్యసన పడకూడదు. చెడ్డవారు మాటలు ఎంత చక్కగా చెప్తారో, దుష్కార్యములు చేయవారిని చూచి మత్సరపడ. వాళ్ళు పుష్టిగా ఉంటారు, కానీ గడ్డి వల్లనే త్వరగా ఎండిపోతారు. పచ్చని కూర వలె వాళ్ళు వాడిపోతారు. యెహోవా యందు నమ్మిక ఉంచి నువ్వు మేలు చేసినప్పుడు, యెహోవా యందు నువ్వు సంతోషించినప్పుడు, నీ హృదయ వాంఛలు ఇవి అని నువ్వు రాసి, నీ ప్రతి నిర్ణయము, ప్రతి ఆలోచన, వేసే ప్రతి అడుగు దేవునికి ఎప్పుడైతే నువ్వు అప్పగిస్తావో, ఆయన్ని నువ్వు నమ్మి నువ్వు ఎదురు వెళ్తావో, అయితే ఎలా ఉండాలి తెలుసా? మౌనముగా ఉండాలి. ఎప్పుడైతే నీ చుట్టూ ఉన్న వాళ్ళు బాగా ఉన్నట్లు అనిపిస్తుంది, అది నీవు మత్సరపడకూడదు. అది నీకు భ్రమ కలిగిస్తుంది. కనుక గడ్డి ఎదుగునట్లు వాళ్ళు కొంతకాలం మట్టుకు ఓర్పు కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి, దేవుని సన్నిధిలో గోజాడాలి. మూడవది కోపము, ఆగ్రహము, వ్యసనపడుట, ఇవన్నీ విడిచిపెట్టినప్పుడు నీవు భూలోకమునే స్వతంత్రించుకుని వాడిగా దేవుడు నిన్ను నన్ను చేస్తాడు. కనుక ఎప్పుడూ కూడా ఎలా ఉంటుందంటే, సామెతలు పదిహేను పదమూడు, సంతోష హృదయము ముఖమునకు తేటనిస్తుంది, కానీ మనోదుఖం వలన ఆత్మ నలిగిపోతూ ఉంటుంది కదా. ప్రభునందు ప్రియులరా, నీ ఆత్మ నలిగిపోవటం లేదు. ఖిన్నమైన మనస్సు హృదయాన్ని గుణపరుస్తుంది. కళ్ళ వెంబడి కారే కన్నీళ్లు గుండె మంటలు ఆర్పే చన్నీళ్ళని. నీ గుండెల్లో దుఃఖమున్నా కళ్ళలో కన్నీళ్ళే రావాలి. నీ గుండెల్లో మంటలు ఉన్నా కళ్ళలో కన్నీళ్ళే రావాలి. నీ గుండెల్లో సహించలేనంత కోపం వచ్చినా కళ్ళల్లో కన్నీళ్ళే రావాలి. ప్రేమనే దేవుడు కోరుకుంటున్నాడు, కనికరమునే కోరుకుంటున్నాడు, దయనే కోరుకుంటున్నాడు, జాలినే కోరుకుంటున్నాడు. నీ కళ్ళ నిండా ఏ రోజునైతే దుఃఖముతో ఉంటావో, నీ యొక్క సంతోషము దుఃఖముగాను, నా నామము నిమిత్తము మీరు నిందించబడి హింసించబడి దూషింపబడినప్పుడల్లా మీరు ధన్యులు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుని కోసం నువ్వు ఎప్పుడైతే శ్రద్ధ కలిగి ఉంటావో, ఈరోజు ఎప్పుడైతే దేవుని కోసం నీవు కార్యము చేయడానికి సిద్ధపడి ఉంటావో, ఈరోజు ఎప్పుడైతే దేవుని కోసం అడుగు వేయడానికి సిద్ధపడతావో, దేవునికి సమస్తము సాధ్యము. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడు. నిన్ను సంతోషంగా ఉంచాలని చూస్తాడు తప్ప ఏడుపుగుడ్డు దానిలాగా ఉంచాలని చూస్తాడు. నిన్ను సంతోషంగానే ఉంటాడు తప్ప నిన్ను దరిద్రముగా ఉంచు. మన నిమిత్తము ఆయన దరిద్రుడాయను, మన నిమిత్తము వ్యసనాక్రాంతుడాయను, మన నిమిత్తము వ్యాధిని అనుభవించేవాడు, మన నిమిత్తము తృణీకరించబడినవాడు, ఎన్నిక లేనివాడు ఆయన. ఏ రోజునైతే ఈ విధముగా నీ జీవితము నా జీవితంలో జరిగింది. ప్రభునందు ప్రియులారా, ఏ రోజునైతే విడిచిపెట్టబడిన వారు, వదిలివేయబడిన వారు, మూలన కూర్చున్న వారిని దేవుడు లక్ష్య పెడతాడని, తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి ఒంటరి అయిపోయిన గొర్రెను వెతుకుతాడని వాక్యాలు తెలుసు. కానీ మనకి ఆ వాక్యంలో నీ జీవితం వెళ్తున్నప్పుడు ఎందుకు దుఃఖపడుతున్నావు? ఎందుకు వేదన పడుతున్నావు? ఎందుకు భారం అయిపోతున్నావు? ఒక్కసారి నీ దేవుని వైపు చూడు. ఆయన నిన్ను బహుతరములకు సంతోష కారణముగా చేయాలని ఇష్టపడుతున్నాడు. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహించుగాక. పరిశుద్ధుడా, ప్రేమ విత్తబడిన వాక్యం సమృద్ధిగా దీవిస్తూ అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మంది రక్షణకు కారణంగా ఈ వాక్యమన్న వారి ఎన్నాళ్ళైందో మనసారా నమ్మినారు. అటువంటి కృప అనుగ్రహించమని యేసు శ్రేష్టమైన నామములో ఏ యోబు సమస్తము కోల్పోయాడో అంతకి అంత రెట్టింపించిన దేవుడు యేసు నామములో దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.